Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరి మధ్య జరిగే సన్నివేశాలంటే ప్రేక్షకులు ఎంతో ఇష్టపడుతున్నారు. వీరిద్దరు రియల్ లైఫ్లో కూడా కపుల్ అయితే బాగుండును అని చాలామంది ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. రిషి వసుధర అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara shooting location latest ఫొటోస్తో పాటుగా రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి హ్యాండ్సమ్ లుక్లోను వసుధర బ్యూటిఫుల్ ఏంజల్లా చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and lovely angel అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara shooting location and real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.